హాయ్ అండి, welcome to Smart Sindhu channel. మేము లాస్ట్ మంత్ అంటే జనవరి ఫస్ట్లో మేము ట్రిప్ వేసామండి. ఆ వీడియోస్ పెట్టడానికైతే నాకు వీలు కాలేదు. యాక్చువల్గా ఈ వీడియో అయితే రెండు మూడు సార్లు రికార్డ్ చేసా, కానీ కొంచెం అది యాప్ సతాయించడం వల్ల ఎడిట్ చేసిన వెంటనే మళ్ళీ డిలీట్ కావడం అట్లయితే అయ్యింది. లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయడం అందువల్ల. అయితే ఇప్పుడు ఇక్కడ మేమైతే గరీబ్ రథ్ ట్రైన్లో హైదరాబాద్ నుంచి vizag అయితే ట్రిప్ వెళ్ళాము. అయితే నైట్ ఇక్కడ నుంచి బయలుదేరాము. ఇంట్లో నుంచి వీడియో వచ్చి తీద్దాం అనుకున్నా, అసలు ఆ రోజు ఫుల్ హడావిడి ఉండే, అందుకైతే చేయలేదు నేను. మా యజ్ఞ చూశారు కదా ఎంత యాంగ్జైటీ ఫీల్ అవుతుందో, దానికి గుర్తుండబట్టి ఫస్ట్ టైం అది ట్రైన్ ఎక్కడము. చిన్నగా ఉన్నప్పుడు ఎక్కింది లేండి, దానికి గుర్తు లేదు. నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నా, నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నా అని చెప్పేసి. అది కాక మాకు లోయర్ బర్త్ రాలేదండి, మిడిల్ బర్త్ అప్పర్ బర్త్ వచ్చాయి కాబట్టి పిల్లల్ని పైన కూర్చోబెట్టేసాం, అందుకే అది పైన ఎక్కి కూర్చుంది. ఇక నేను కొంచెం కాసేపటి వరకు అని చెప్పేసి కింద లోయర్ బర్త్లో అటు సైడ్కి కూర్చొని నేనైతే వీడియో తీసుకుంటూ అటు ఇటు చూస్తున్నాను. నేను బయట వీడియో తీద్దామంటే లోపల వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇంకా ఫుడ్ తినడానికి టైం అయిపోయిందని చెప్పేసి మేము మా వదిన వాళ్ళు మేము ఇద్దరం కలిసి వెళ్ళాము. అయితే ఈ ట్రిప్లో ఏమైందంటే మాకు వేరే భోగి వాళ్ళకి వేరే భోగి పడ్డది. మధ్యలో బాగానే ఉన్నాయండి, టెన్ లెవెన్ బోగీస్ ఉన్నాయి. మేము అవన్నీ దాటుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి తినేసి మళ్ళీ రిటర్న్ వచ్చాము. తినేది అరగడానికి అన్ని భోగిలు దాటుకుంటూ వెళ్ళినట్లుంది అసలు. ఇక్కడైతే ఇంకా అందరం కూర్చొని తినేసి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ వచ్చాము. అయితే మేము ఆల్రెడీ ప్లేట్స్ అన్నీ అంటే ఇంట్లోనే ఫుడ్ చేసుకొని వచ్చాము. ఇంకా మా ఆయన మళ్ళీ అంత దూరం వెళ్ళడం ఎందుకని చెప్పి మా ఆయన మేము తినేసి మా వారికి పట్టుకొని వచ్చేసాను నేను. కర్రీ డబ్బా అట్లనే ప్లేటు చపాతీలు అన్నీ పన్నీర్ కర్రీ చేసుకొచ్చామండి ఆ రోజు. చాలా బాగుంది. ట్రైన్లో కూడా చాలా అమ్ముతున్నారు. మేము మంది ఎక్కువ ఉన్నాం కదా, కొంచెం మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎట్లుంటాయి, కొంచెం బడ్జెట్ తగ్గించుకుందాము, ఎందుకు పిల్లలు ఉన్నారు బయట తినడము అది ఒకటి ఆలోచిస్తాము. అలానే బడ్జెట్ కూడా ఎక్కువ అయిపోతుంది కదా అంతమందికి, మళ్ళీ ప్యాకెట్స్ ఇంటి నుంచే వెళ్తున్నాం కదా, ఎట్లాగో ఇంకా అక్కడ వెళ్తే మొత్తము బయట ఫుడ్డే తినాల్సి వస్తుంది అని చెప్పేసి ఆ రోజు నైట్ అయితే అలా గడిచిపోయింది. ఇది మార్నింగ్. ఇంకా మేము అక్కడికి అయితే vizag అయితే రీచ్ అయ్యాం, కానీ మెయిన్ స్టేషన్కి అయితే మాకు రీచ్ కావడానికి చాలా టైం పట్టిందండి.
ఎంత టైం పట్టిందంటే ఇక మేము ఇంకా స్టేషన్స్ వస్తుండే కొద్దీ వెళ్ళిపోతాం ఇంకా దిగిపోతాం అన్న ఆతృతతోటి ఓ లగేజ్ అంతా దించేసుకున్నాం. కానీ అంత సీన్ లేదు మాకు ఆ రోజు. మొత్తము అసలు ఎట్లా అంటే అట్లా అయిపోయింది. ఎందుకంటే కొంచెము మేము ప్లాన్ చేసుకుంది మార్నింగ్ అక్కడికి వరకు వెళ్ళిపోతాము, ఎయిట్ థర్టీ నైన్ వరకు దిగేస్తాము అన్న కాన్సెప్ట్ తోటి వెళ్ళాం. కానీ మాకు అలా అవ్వలేదు. అక్కడ ట్రైన్ చాలా డిలే అయిపోయిందండి, టూ అవర్స్ డిలే అయిపోయింది. మేము మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలనుకున్నాము, annavaram సత్యనారాయణ స్వామి temple. కానీ మేము అక్కడ అసలు వెళ్ళేసరికి నైట్ అయింది. మార్నింగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళము నైట్ అయిపోయింది. అంటే మేము మిస్టేక్ చేసాం, vizag వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి అదంతా అయిపోయింది. మేము ఇప్పుడు చూడండి ఇంకా జస్ట్ vizag ఒక జంక్షన్ అంటే ఒక స్టేషన్ ఏమో ఆగింది, అక్కడ దిగారు కొంతమంది. ఇంక తర్వాత ఇది మిడిల్లో చాలా వస్తూనే ఉంది వస్తూనే ఉంది. అసలు ఎంత అంటే ఒక్కొక్క దగ్గర అర్ధగంట అట్లా ఆపుతున్నాడండి. చాలా అసలు ఇబ్బంది అనిపించింది. మేము అంత నైట్ జర్నీ చేసినా కూడా అంత విసుగు అనిపించలేదు. కానీ మాకు కా జస్ట్ ఎంత ఎక్కువ కూడా లేదండి, మాకు రీచ్ కావడానికి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంది మెయిన్ స్టేషను, దానికి టూ అవర్స్ చూపించా. అసలు లేట్ అయిపోయేసరికి మాకు అంతా అసలు ఆ డే మొత్తం వేస్ట్ అయిపోయింది. మామూలుగా ఏ చెప్తున్నా కదా, ఇంకొకటి తుని దగ్గర దిగచ్చు అంటండి. మేము vizag ఇదే తుని దగ్గర ఆగింది మార్నింగ్, మేము అక్కడ దిగింటే అయిపోవు, పిల్లలు ఉన్నారు, లగేజ్ ఉంది, ఎందుకు మళ్ళీ అక్కడ రూము ఇక్కడ రూము అన్న కాన్సెప్ట్ తోటి మేము అక్కడ దిగలేదు. అది మేము చేసిన మిస్టేక్. కానీ అక్కడ రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. అసలు ఎవరన్నా వెళ్తే తుని దగ్గర దిగేసి డైరెక్ట్ temple దగ్గరికి వెళ్ళిపోయి టెంపుల్లో కూడా మనకి స్నానాలు చేయడానికి చాలా బాగున్నాయండి. అసలు డైరెక్ట్గా అక్కడే స్నానం చేసేసి అక్కడే దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని ప్రశాంతంగా దర్శనం అయిపోయాక రావచ్చు ఉండాలనుకున్న వాళ్ళు. అంటే మేము జస్ట్ ట్రిప్పు నార్మల్గా అక్కడ అరకు అట్లా వెళ్ళాము. అది ఏమంటే దగ్గర కదా దేవుడి, మళ్ళీ మనం అంత దూరం ఎప్పుడు పోతాము అని చెప్పేసి మేము ఆ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. కానీ ఆ దేవుడు ఏంటో మాకు మొత్తం అప్ అండ్ డౌన్ చేశాడు. అంటే మాకు అక్కడ దిగింటే అయిపోవు, మాకు అంతా అంటే ఫస్ట్ టైం కదండి, ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయితేనే ఏదైనా కూడా కొంచెం తెలుస్తుందని అనిపించింది మాకు. ఇంకొకసారి వెళ్తే మాత్రం అలా వెళ్ళకోకుండా ఇలా తునిలో దిగేసి వెళ్ళాలి అనుకున్నాము.
ఇంకా జరిగింది జరిగిపోయింది కదా అని ఇంకా మేము ఇంకా ఏం అనుకోలేదు. ఇప్పుడు ఇక్కడైతే ఇంకా వెయిట్ చేస్తున్నాం చూడండి మా స్టేషన్ కోసము. మధ్యలో అంటే చిన్న చిన్న స్టేషన్స్ వస్తున్నాయి కానీ స్లోగా తీసుకెళ్తున్నాడండి. ఆ స్టేషన్స్ ముందు ఒక్కొక్కసారి ఎంతెంతసేపు ఆపుతున్నాడు తెలుసా, అసలు చిరాకు వచ్చేసింది మాకు. అసలు ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ అనడమే, ఎప్పుడు ఇంత లేట్ కాలేదు ఈ ట్రైను, ఈసారే ఇంత లేట్ అయింది గరీబ్ రథ్ ట్రైన్ అనేసి అందరు అనుకుంటున్నారు. మేము ఫస్ట్ టైం గరీబ్ రథ్ ట్రైన్ ఎక్కడము, మామూలు ట్రైన్స్ అందరు ఎక్కుతుంటాం కదా, మేము ఈ ట్రైన్ ఎక్కడం ఫస్ట్ టైము. అంతా బాగానే ఉంది, అంటే మామూలుగా మంచిగా అనిపించింది. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మంచిగా సెట్ అవుతుంది అండి చాలా బాగా. మా పిల్లలు అయితే మంచిగా నిద్ర వేశారు, మాకు కూడా నిద్ర పట్టింది. కానీ మిడిల్ బెర్త్ అయ్యేవాడికే కొంచెం దిగడానికి అట్లా ఇబ్బంది అయిపోయింది. మాకు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా ఏం లేదండి, కింద ఇద్దరు కొంచెం ఏజ్డ్ పర్సన్సే, ఇంకా మేము వాళ్ళనేం అడగలేదు. అటు సైడ్ ఒక అబ్బాయి ఉన్నాడు కానీ ఆ అబ్బాయిని అడిగాం, కానీ ఆ అబ్బాయి అసలు నా టెన్ అయిపోయింది, టెన్ లెవెన్ అయిపోయింది, ఆ అబ్బాయి ఇంకా పడుకుంటలేడు. మనం మీరు పడుకోండి నాకు నిద్ర వస్తుంది అని అడగలేం కదా, అందుకని చెప్పేసి మేము సరే అని మిడిల్ బర్త్లోనే అడ్జస్ట్ అయిపోయేసి నేనైతే పడుకున్నాను. ఇంకా మా వారైతే పాపం సేఫ్ సైడ్గా అడిగారు అతన్ని, అతనేమో పడుకోలేదు. ఇంక సరే అని వదిలేసాము. ఇక్కడ చూడండి మళ్ళీ స్లో అయిపోయింది ట్రైన్, మళ్ళీ ఇక్కడ ఒక అర్ధ గంట ఆగిద్ది. అసలు మా యజ్ఞ అయితే ఎప్పుడొస్తుంది మమ్మీ ఎప్పుడొస్తుంది మమ్మీ అని అడుగుతూ ఉంది అది. కానీ అంతా ఇట్లా సీనరీస్ అవన్నీ నేను చూపించుకుంటూ నేనైతే ఇక వీడియో తీసుకుంటూ నాకు బోర్ వస్తుంది, అందుకని చెప్పేసి ట్రైన్లో ఏముంటుంది బయట అయితే వ్యూ కనిపిస్తుంది కదా అని చెప్పేసి బయట వ్యూ అయితే తీసుకుంటూ అలా మూవ్ అయిపోతూ ఉన్నాము. ఇది జస్ట్ ఇక్కడ చాలా బాగా అనిపించిందండి, బుద్ధుడి విగ్రహము అదంతా మంచిగా అనిపించింది. అందుకే అక్కడ జస్ట్ ఇట్లా వీడియో కాసేపు అంటే ట్రైన్ కూడా ఆగింది మీకు తెలుస్తుంది, మళ్ళీ ట్రైన్ మూవ్ అయిపోయింది కాసేపటికి. మళ్ళీ అక్కడ బాగానే ఆగింది లేండి హాఫ్ అన్ అవర్ దాకా. ఇక మళ్ళీ ట్రైన్ మూవ్ అయ్యేసరికి ఇదంతా గ్రీనరీ బాగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి తీశాను, చాలా మంచిగా అనిపించింది. కానీ మాకు ట్రైన్ లేట్ అవ్వడం వల్ల మాకు డే వేస్ట్ అవుతుందని మా టెన్షన్ మాది. ఇంకా ఆ టెన్షన్లో ఇంకా నేను వీడియో తీసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ నేను అలా కాసేపటి వరకు ట్రైన్ ఎప్పుడు అంటే రీచ్ ఎప్పుడు అవుతామా, ట్రైన్ ఎప్పుడు రీచ్ అవుతుందా మా స్టేషన్ కని టైం చూసుకుంటూ ఒక పక్క వీడియో తీసుకుంటూ అలా చూసుకుంటూ ఉన్నాం అనమాట. కానీ కొంచెం ఆ రోజైతే చాలా లేట్ అయిందండి. ఎప్పుడన్నా మనం వెళ్ళాలనుకుంటే మాత్రం టైం సెన్స్ అయితే మెయిన్ అండి. మాకు టైము లేక ఫస్ట్ డే టైం అయిపోయేసరికి అంత మళ్ళీ మళ్ళీ కొంచెం టైం అనేది మాకు మేనేజ్ చేసుకోవడం రాలేదు. ఆ రోజు టైం తినే వరకే ఇక అట్లా అయిపోయింది మాది పరిస్థితి. అన్ని ట్రైన్స్ అవన్నీ చూడండి, అవన్నీ అంటే రిపేరు బోగీలు ఏమన్నా ఉంటే రిపేర్ చేసేవేమో అన్నీ పక్కకు పక్కకు పెట్టారు. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆ ట్రైన్ <laughs> ట్రాక్స్ని చూస్తే, అమ్మో మనం ఈ ట్రైన్ ట్రాక్స్ మీదనే కదా మన ట్రైన్లు కూడా పోయేది, మనం వెళ్ళే ట్రైన్స్ కూడా అప్పుడప్పుడు అవి కొంచెం అటు ఇటు అయితే మొత్తానికి ఇది అయిపోతాం కదా అనిపిస్తుంది. అంతా అసలు కరెక్ట్గా ఇట్లా మేనేజ్ చేయడం అంత గ్రేట్ అండి అసలుకి. ఒక్కోసారి అనిపిస్తుంది అన్నీ ఏదైనా సరే టాలెంట్తో పని ఎవరు చేసే పని వాళ్ళే చేయాలేమో అనిపిస్తుంది అసలు. అయితే ఆ ట్రైన్లు దేనికి, ఆ ట్రైన్ ట్రాక్ నాకు అదే చూస్తావు వీడియో తీస్తున్నాను, ఈ ట్రైన్ ట్రాక్ దేనికి ఏది అటాచ్ అయ్యిందా అనేసి వీడియో తీసుకుంటూ వెళ్ళాను. నాకు ఆ ట్రైన్ మూవ్ అంత మూవ్ అవుతున్నంతసేపు నాకు ఆ ట్రాక్ మీదనే ఉంది అంటే కాన్సన్ట్రేషన్. ఎందుకంటే మనం ఎప్పుడూ నడిచేటప్పుడు ఇట్లా అంటే ట్రైన్లో ఉన్నప్పుడు మనకి ఎప్పుడు పక్కన కనిపించవు కదా, అందుకని చెప్పేసి నాకు అలా పక్కన కనిపించేసరికి అదొక ఆనందంతో చూసుకుంటూ ఉన్నాను. మొత్తానికైతే మా స్టేషన్ అయితే వచ్చేసిందండి. ఇంకా దిగడానికైతే మేము సిద్ధం అవుతున్నాం. ఇంకా లాస్ట్ స్టేషన్ కాబట్టి ఇక అక్కడ ఆపుతాడన్న దాంతో ఇక మేము నిదానంగా లగేజ్ తీసుకొనేసి ఇంకా మేము స్టాప్ అవుతున్నాం. మామూలుగా అయితే ముందే వెళ్ళేసి ఆడ గేట్ దగ్గర నిల్చొని ఆ డోర్ దగ్గర హడావిడిగా ఉండేది. లాస్ట్ కాబట్టి మాకేమంత కంగారు లేకుండా నిదానంగా ట్రైన్ ఆగాక దిగాము. ఇంకా మా వదిన వాళ్ళు రావాలి కదా, వాళ్ళు అన్ని భోగిలు వాళ్ళు మాకన్నా ముందు ఉన్నారు, మేము స్టార్టింగ్లోనే ఉన్నాము. ఇంకా వాళ్ళు వస్తూ ఉన్నారు. నేను ఈలోపు అక్కడ vizag అని బోర్డు ఉంది, నేను ఆ బోర్డుకి వీడియో తీసుకుంటూ నేను అలా నిల్చున్నాను. ఇక్కడ ఉంది ఒక చిన్న బోర్డు ఉంది చూడండి, కానీ పెద్ద బోర్డు ఇందాకే పోయింది ట్రైన్లో, అది నాకు క్యాప్చర్ చేయడానికి రాలేదు. ఇక్కడ చిన్న బోర్డు ఉంది కదా, అందుకని చెప్పేసి దీని దగ్గర ఒక వీడియో అలా తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడే మాకు దగ్గర అంటే ఇట్లా దగ్గర ఇటు బయటకు వెళ్ళడానికి ఇక్కడ దగ్గర ఉంది, ఇంకా ఇట్లే ఎక్కేసి వెళ్ళాలి. ఇప్పుడు మేము అంటే రూమ్స్ కోసం సెర్చ్ చేయాలి. మా రూమ్స్ ఇప్పుడు ఎక్కడ ఎట్లుంటాయో ఏమో తెలియదు, కొత్త ప్లేసు అంతా హడావిడి ఉంటుంది అసలు. మాకైతే ఇక్కడ ఒక వ్యాన్ అతను పరిచయం అయ్యాడు. అతను అంటే మామూలుగా ఇట్లా వస్తుంటారు కదా మా మనలాంటి వాళ్ళు టూరిస్ట్స్ వస్తుంటారు కదా, వాళ్ళకి అంటే రూమ్స్ చూపించడము, ఆ చుట్టుపక్కల అన్ని దేవుళ్ళవి కానీ ఏమన్నా చూపించేటివి అన్నీ ఉంటాయి కదండి. మనం తిరగడానికే కదా వెళ్ళేది, వాళ్ళు చూపించడానికే అన్నట్టు అతను వచ్చాడు. అతను వెహికల్ మాట్లా ఎంతకి ఇస్తారు సార్ అది ఇది అనేసి, కానీ అతను చాలా బడ్జెట్ ఎక్కువ చెప్పాడు. సరే మేమైతే ఫస్ట్ అయితే చూద్దామని చెప్పేసి మాకు ఇట్లా కావాలి ఒక రూమ్ కా అంటే హోటల్ కావాలి, మంచిగా ఉండాలి అనేసి అంటే.
సరేలే అని ఆయన చెప్పాడు ఒకటి, కానీ అది బీచ్కి చాలా దూరం ఉంది. మేమేంటంటే బీచ్లో ఎంజాయ్ చేయాలి, vizag వెళ్తే బీచ్లో <laughs> ఎంజాయ్ చేయాలన్న కాన్సెప్ట్ తోటే మేము వెళ్ళాము. ఇది మేము అక్కడ పిక్ తీసుకున్నాం, బాగుంది కదా, వెళ్ళాము. దాంతో మాకు దగ్గరలో ఉంటే బాగుండు బీచ్ దగ్గరలో అనేసి మేము అనుకున్నాం. ఇక్కడ అంతా వాకింగ్ ఉంది, పైన అంతా మనకి స్కై వాక్ ఉంది. మేము అక్కడ నుంచి వాక్ చేసుకుంటూ ఇట్లా బయటికి వెళ్తున్నాము. ఇంకా నేను వీడియో తీసుకుంటూ అలా వస్తున్నాను. అంతా బాగానే ఉంది. ఇక అతను మేము వెహికల్లో వెళ్ళి కూర్చున్నాము. ఇంకా లగేజ్ అంతా పెట్టేసేసి ఇంకా ఎవరిది ఇప్పుడు రూమ్ సర్చింగ్ ఉన్నాము. ఇప్పుడు దిగేసి అతనైతే నే అతను చెప్పిన దానికి వెళ్ళాలనుకుంటున్నాడు. అందరికీ మా హన్విక హాయ్ చెప్పేసి కిస్లు ఇచ్చేస్తుంది. మీరు కూడా ఒక్కసారి హాయ్ హాయ్ చెప్పేసేయండి మా పాపకి. చాలా యాక్టివ్ ఉంటుందండి, అసలు ఫుల్ యాక్టివ్. ఇప్పుడు ఇంకా మేము రూము అతను తీసుకెళ్తున్నాడు. అతను తీసుకె మేము చెప్పాము ఒక దగ్గరికి తీసుకెళ్ళమని. ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి ఫస్ట్ అతను తీసుకొచ్చిన రూము చూపించాడు. తర్వాత మేము అన్నీ తిరిగేసి మళ్ళీ అతను తీసుకొచ్చిన రూమ్కే కన్ఫర్మ్ చేసాం లాస్ట్ ఫైనల్గా. ఎందుకంటే రూమ్స్ అవైలబుల్ లేవు ఫస్ట్ కాబట్టి చాలా కాస్ట్ ఉన్నాయి, కొంచెం కొన్ని ఉన్నవి కూడా గలీజ్గా ఉన్నాయి, బాగాలేవు. కానీ ఈ హోటల్ మాత్రం చాలా చాలా బాగుందండి. దూరం ఉన్నా కూడా ఇది బస్ కాంప్లెక్స్కి దగ్గరలో ఉంది, మనకు బీచ్కి దూరం ఉంటుందండి. మీ ఇది బాగానే ఉంటుంది. దూరం అయితే టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా మ్యాక్సిమము ఆర్కే బీచ్కి అయితే. మేమైతే ఇది బస్ కాంప్లెక్స్ దగ్గరలో మేము బై వాక్ జస్ట్ మాకు ఫ్లైఓవర్ ఒకటే అడ్డము, ఫ్లైఓవర్ దాటితే ఇటు వాకబుల్ కొంచెం లోపలికి వెళ్తే ఈ హోటల్ వస్తుంది. అటు సైడ్ రోడ్డు దాటితేనేమో బస్ కాంప్లెక్స్ వస్తుంది. ఇంకా మేము అక్కడ నుంచి ఇక్కడ చూడండి పిల్లల కెమెరా అలా అటు అటు తిప్పేసరికి ఇంకా అది ఇటు ఇటు అయిపోయింది. ఇది ఇంకొక రూము. మేము ఇందాక ఆ రూమ్ ఒకళ్ళమే ఉన్న ఆ రూమ్లో అందరము ఉన్నాం కదా, టూ రూమ్స్ తీసుకున్నాం మామూలుగా. ఇంకా రూమ్ క్లీన్ చేయాలని చెప్పేసి వాళ్ళు మేము అంటే కాసేపు అక్కడ ఆగాము. ఇది ఇంకొక రూము. రూమ్ అంతా బాగుంది చూడండి, నేను చూపిస్తున్నాను. బెడ్ కానీ అంతా, ఇవి కబోర్డ్స్. మనం కబోర్డ్స్లలో లగేజ్ పెడతామా, మన లగేజ్లో అంత పైకి ఎత్తేటట్లు ఉంటాయా, అన్నీ బరువు బరువు ఉన్నాయి, అన్నీ మేము కిందనే పెట్టాం. ఆ కబోర్డ్లలో ఏం పెట్టిందే లేదు, ఉత్తి ఖాళీగా ఉన్నాయి. టీవీ చూడడానికి మనం వచ్చింది కాదు కదా. మేము ఇంకా రెడీ అయ్యి నీ టెంపుల్కి వెళ్ళడానికి వచ్చాము. ఇక్కడ మేమిద్దరం ఆడుకుంటున్నాం చూడండి. నేను కెమెరా వీడియో తీస్తుంటే అందరినీ అలర్ట్ చేస్తుంది చూడండి మహాన్విక. ఏ అందరు చూడండి ఫోటో తీస్తుంది ఫోటో తీస్తుందని నేను వీడియో తీస్తున్నాను అక్కడ. ఎంత అది ఎవరన్నా అనుకుంటారా నాకు చూడండి ఇక్కడ నేను అందుకే దానికోసమనే ఫోటో తీసాను, అది యాడ్ చేశాను చూడండి. నవ్వుతుంది అందరినీ. నేను మనకి ఇక టిఫిన్ అంటే నాకు మార్నింగ్ నుంచి తినలేదు, నాకు కొంచెం మధ్యలో హెవీగా అంటే మళ్ళీ నైట్ ఎప్పుడవుతుందో అని మధ్యాహ్నం లంచ్ మార్నింగ్ టిఫిన్ కలిపి మధ్యాహ్నమే కానిచ్చేసాను. నేను లంచే ఒకటేసారి చేపిచ్చేసుకు అంటే తెప్పించుకొని తిన్నాను. అందరు టిఫిన్ ఆర్డర్ చేసుకున్నారు.
నేనైతే ఇంకా రెడీ అయిపోయి బస్సు ఎక్కాము. ఇంకా ఈ బస్సు బస్సు అయ్యి ఆ పొద్దున ట్రైన్ లేన లేట్ అనుకుంటే ఈ బస్సు కూడా లేటే. ఈ బస్సు కూడా one and half hour two hours వెళ్ళాల్సింది, త్రీ అవర్స్ వెళ్ళింది. మాకు ఈ బస్సులో జర్నీ కూడా అమ్మయ్య అనిపించింది. మేము తిన్నది రెండున్నరకండి మధ్యాహ్నము. మేము వెళ్ళేసరికి కరెక్ట్ సిక్స్ థర్టీ అయింది temple దగ్గరికి. అక్కడ బస్సు దిగి టకటకమని ఆటో పట్టేసుకొని, సార్ మీరు సెవెన్ కల్లా వెళ్ళిపోవాలి, లేకుంటే మళ్ళీ సెవెన్కి స్వామికి నైవేద్యం పెట్టడానికి క్లోజ్ చేస్తారంట కాసేపు, మీరు ఇప్పుడు సిక్స్ అవుతుంది, పైనకి వెళ్ళే వరకే సిక్స్ థర్టీ అవుతుంది సార్, మీరు తొందరగా దర్శనం చేసేసుకోండి, లేకుంటే మళ్ళీ మీకు వెళ్ళడానికి మళ్ళీ లేట్ అవుతుంది కదండి. సెవెన్కి ఓపెన్ చేస్తే మనకి ఎప్పుడు దర్శనం కావాలా, మళ్ళీ మనం రిటర్న్ ఎప్పుడు వెళ్ళాలి. మేము ఈ టైంకి అయితేనే ఇప్పుడు వెళ్తే దర్శనం అయిపోయి మేము కిందకు వచ్చే వరకే మాకు మళ్ళీ vizag వెళ్ళడానికి, ఇప్పుడు రావడానికి ఒక త్రీ అవర్స్ అంటే నైట్ ఇంకా ఎక్కువ కదండి, లైటింగ్స్ ఉంటాయి అవన్నీ. ఇది నేను వీడియో తీస్తున్నాను. మామూలుగా పగలైతే ఆ పక్కన నది కూడా ఉందంటండి, మాకు ఆ నదే కనిపించలేదు. ఎందుకంటే నైట్ టైం వీడియో తీసాము, నైట్ టైం వెళ్ళాము, ఆ దేవుడి దర్శనం తప్ప మాకు మాకు annavaramలో ఇంకా ఏం కనిపించలేదు ఆ నైట్, ఆ దేవుడు తప్ప ఏం కనిపించలేదు. ఎందుకంటే మేము నైటు అసలు చూడాలనుకున్నదంతా మిస్ అయ్యాం. పగలు వెళ్ళింటే అది వేరుండేది, కానీ నైట్ వెళ్ళేసరికి ఏం లేదు. ఇక్కడ ఇంకా మెయిన్ temple ఇది. మేము కింద అక్కడ ఆటో డైరెక్ట్గా అక్కడ temple అంటే కింద వరకు వెళ్ళిపోయింది, పైన వరకు. అక్కడ బస్సెస్ అటు సైడ్ వేరే రూట్ అంటండి. మేము ఆటోలో వచ్చాం కాబట్టి ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఎక్కువగానే మనకి వచ్చేస్తుంది temple. మేము ఇక్కడ ఎక్కాము. ఇంకా చెప్పులన్నీ కూడా ఆటోలోనే వదిలేసాము. అతను మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తాను నేనే అంటే ఇంకా మేము చెప్పులు మళ్ళీ ఒక దగ్గర ఒక దగ్గర వదలడం ఎందుకని ఆటోలోనే వదిలేసేసి ఇక మేమైతే స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యేసి పైకి ఎక్కుతున్నాము. ఇక్కడ ఏంటంటే మా అన్నయ్య ప ముందే వచ్చేసారు మార్నింగే. ఆయన అంటే మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, ఆయన ఆదోని నుంచి వచ్చారు. అయితే ఆయన కోసం మేము వెయిట్ చేస్తున్నాం ఎక్కడున్నారని. ఆయన ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ లేక మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నారు వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని, కానీ ఎక్కడున్నారో మాకు అర్థం కాలేదు. కానీ మాకు దర్శనానికి టైం అయిపోతుందన్న మేము ఒక పక్క వెతుకుతూ ఒక పక్క దర్శనం అయిపోతుందని చెప్పి రెండు హడావిడిగా ఉన్నాము. ఇంకా సరే మా అన్నయ్య అప్పటికే దర్శనం చేసుకొని ప్రసాదం కూడా తీసుకున్నాడు. లేకుంటే మా మొహాలకి ప్రసాదం కూడా దొరికేది కాదేమో మేము వెళ్ళిన లేట్కి. ప్రసాదం కౌంటర్స్ కూడా క్లోజ్ ఉన్నాయి. ఇంకా కరెక్ట్గా మేము వెళ్ళాము.
దర్శనం క్లోజ్ చేసేసారు. మాదే లాస్ట్, ఇంకా బయటకు వచ్చింది. సెవెన్ తర్వాత క్లోజ్ చేస్తారని చెప్పాను కదా, అలా క్లోజ్ చేసేసారు. ఇక బయటకు వచ్చి అక్కడ రావి చెట్టు ఉంటే అక్కడ దీపం వెలిగించేసి ఒక రౌండ్ వేసేసి ఇంకా ఇక్కడ దేవుడి సేవ అవుతుంది, ఉయ్యాల సేవ, దీపాలతో అలంకరించేసి ఇక్కడ సేవ అవుతుంది. అక్కడ చూసుకున్నాను. ఇక్కడ temple అంతా బాగుంది, అలా ఒకసారి లుక్ వేసాను. ఊయల సేవ, వెనకాల దీపాలు, మరి ఆ ఏం సేవనో నాకైతే అర్థం కాలేదు, కానీ కాసేపు అక్కడ కూర్చోవాలనిపించిందండి. ఎందుకో మనసు ప్రశాంతంగా అనిపించింది. మనం ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా మనసు ప్రశాంతంగా ఉండదేమో, కానీ టెంపుల్కి వెళ్తే మాత్రం ఆటోమేటిక్గా ఆ ప్రశాంతత అనేది వచ్చేస్తుందండి. అది ఎట్లా ఉన్నా కూడా నాకు అంటే నాకు టైము దొరకక నేను టెంపుల్స్కి వెళ్ళను, కానీ మామూలుగా అయితే దేవుడు అంటే పిచ్చి భక్తి అండి. ప్రతిదీ చేయాలనుకున్నదన్నీ చేస్తుంటాను నాకు వీలైనంత వరకు. కానీ నాకంత దేవుడికి ఏదైనా పూజ చేద్దామనుకుంటే కంపల్సరీ చేస్తాను. కానీ ఇక టైం లేదు అంటే ఏదైనా కంపల్సరీ అది రెగ్యులర్ రొటీన్లో ఉందంటే అది కంపల్సరీ చేస్తాను. లేదు అంటే నార్మల్ పూజ అయినా చేసుకుంటా. కానీ ఇలా టెంపుల్స్ దగ్గరికి వెళ్తే మాత్రం నాకు రావాలనిపించలే. నాకెందుకో ఆ టెంపుల్ని చూశాక రావాలనిపించలే. కానీ మాకు అంత టైం లేదు అక్కడ స్పెండ్ చేసే అంత టైము. ఇక్కడంతా నేను temple చూపిస్తున్నాను చూడండి. అక్కడ రామాలయం ఉంది, అక్కడ పక్కన మండపం ఉంది, అంతా చాలా బాగుంది. రామాలయంలో కూడా నేను దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని ఆయన్ని కూడా చూసి వచ్చాము. నైట్ వెళ్ళినా కూడా temple ఓపెనే ఉంది, అది చిన్నగా ఉంది, బాగున్నారు temple అంతా. ఇక్కడంతా మొత్తం ఓపెన్ ఉంది. అక్కడ అన్నీ పగలు వెళ్ళి ఉంటే ఇంకా కొంచెం క్లియర్గా కనిపించేదేమో, నైట్ కదా ఆ లైటింగ్స్ తోటే కవర్ చేయాల్సి వచ్చింది మొత్తము. నా ఫోన్లో కూడా కొంచెం అటు ఇటుగా కనిపించాయి. ఇక్కడ మెయిన్ ఇంకొక ఎంట్రన్స్ అంట. ఇది వచ్చేసి మేము వచ్చింది మామూలుగా అక్కడ ఇప్పుడు అసలు వాష్రూమ్స్ కూడా గుడి టెంపుల్కి చాలా దూరం ఉన్నాయండి. కొంతమంది temple దగ్గరే అట్లా పెడతారు కదా, అలా కాకుండా దూరం ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. ఎవరన్నా కొత్తగా వెళ్ళే వాళ్ళు రూమ్స్ దొరకలేదు అనేది ఇబ్బందే పడకూడదండి. ఈజీగా అక్కడ వెళ్ళేసి స్నానాలు కూడా చేయొచ్చు. అంత అంటే స్నానం గదులు సపరేట్ ఉన్నాయి, వా మామూలుగా సపరేట్, అన్నీ సపరేట్ సపరేట్ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. అంటే ఇక్కడ నిద్ర చేయాలనుకున్న వాళ్ళు కూడా నిద్ర చేస్తుండొచ్చు. అందుకే లగేజ్ పెట్టుకొని కొంతమంది ఉన్నారు అక్కడ, మరి వాళ్ళు నిద్ర చేయడానికే కావచ్చు. ఇంక ఇక్కడ ఇది ప్రసాదం కౌంటరు క్లోజ్ అయిపోయింది చూడండి. మాకు ఈ టైంకి వెళ్ళింటే ప్రసాదం కూడా <laughs> దొరికేది కాదు, ఆ టైంకి వెళ్ళాం కాబట్టి దొరికింది. ఇక చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి, ఏమన్నా బొమ్మలు అవి ఇవి కొనుక్కోవడానికి. ఇక బొమ్మలు మే ఇక పిల్లలకు ఏవో చిన్న చిన్న కీ చైన్స్ అవి ఇవి కొన్నారు. నాకైతే ఇంకా ఓపిక లేదు. ఇంకా మేము అక్కడి నుంచి ఇంకా రిటర్న్ అయ్యేసి మళ్ళీ మేము vizag వచ్చేసరికి చాలానే టైం అయిందండి, అసలు చాలా టైం అయింది. మేము రిటర్న్ వచ్చాక నేను రెడీ అయ్యేసి ఇంకా annavaram Satyanarayana Swamy ప్రసాదం అయితే తింటున్నాను. ఇప్పుడు ఈ టైంలో ఆ టైం ఎంత అయింది తెలుసా అండి, లెవెన్ అవుతుంది, లెవెన్ థర్టీ అవుతుంది ఆ టైము. ఆ టైంలో రెడీ అయ్యాము, ఎందుకంటే ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్ కదా, బీచ్కి పోదామనేసి రెడీ అయ్యాం. మా అలాంటి దయ్యాలు ఎవ్వరు ఉండరేమో అసలు ఆ టైంకి. అప్పుడు వచ్చి మళ్ళీ నేను రెడీ అయ్యాను, పొద్దున్నే డ్రెస్ తీసేసి మళ్ళీ రెడీ అయ్యేసి ప్రసాదం మళ్ళీ మార్నింగ్ ఇది అవుతుందని చెప్పి అందరికీ నేనే కలా అలా కొంచెం కొంచెం తినిపిస్తూ రెడీ అయ్యేసి ఆటోలో అయితే బుక్ వెళ్ళేస్తున్నామండి. ఆటో ఏంటంటే అప్పటిదాకా బీచ్ వరకు పోనిచ్చారంట. మా టైం బ్యాడ్ లక్ చూడండి, ఆ రోజు ఆటో అక్కడ దాకా పోయిన సార్ ఇప్పుడు ఇందాక ఒక ట్రిప్ వచ్చాను సార్, లోపల దాకా వదిలిపెట్టొచ్చానని అతను చెప్తున్నాడు. మాకేమో వాడు వదలమంటే అంటే పోలీస్ వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళు వదలట్లేదు, లేదు అలౌ చేయమని. మళ్ళీ మేము బతిమలాడుకున్నాం, ప్లీజ్ అండి కాసేపు అని. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. అగో టపాసులు అందరు కాల్చేసి అందరూ హ్యాపీ న్యూ ఇయర్లు చెప్పేసుకుంటున్నారు. ఇంకా సరే వాళ్ళు పోలీస్ వాళ్ళు అలో చేశారు, ఎట్లా ఒకట్లా కొంచెం అక్కడ దాకా వచ్చాం. కానీ వాళ్ళు ఇంకా కిందకి వెళ్ళలేం సార్, అక్కడ మొత్తం ఇంకా స్టాప్ చేసేసారు, మీరు ఇక్కడ నుంచి వాక్ చేసుకుంటూ వెళ్ళండి అంటే అది ఏందో తెలియదు, పెద్ద గ్రౌండ్ లాగా ఉందండి. ఆ గ్రౌండ్లో జస్ట్ దారి ఒకటే కనిపిస్తుంది. మేము ఆ దారిలో వాక్ చేసుకుంటూ వెళ్ళి వెళ్ళాము. మొత్తానికైతే బీచ్ రోడ్కి అయితే కనెక్ట్ అయ్యింది. ఇప్పుడు బీచ్ రోడ్డుకి కనెక్ట్ అయింది. ఇప్పుడు ఆ బీచ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. నేను ఆ వీడియో తీసుకుంటూ వచ్చాను. అలా పగలుగా అయితే ఏదన్నా అనిపించేది, నైట్ కదా ఏ రూట్లో ఎక్కడ మాకు బీచ్కి వెళ్ళాలి అంతే, అదొక కాన్సెప్ట్ తోటి మేము వెళ్తూ ఉన్నాము. అందరిని అడుగుతూ కొత్త ప్లేస్ కదా ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలి అనుకుంటూ ఇక్కడైతే బీచ్లోకి ఎంట్రన్స్ ఉందని చెప్పేసి ఇక్కడైతే దిగిపోయాము. దిగేసి ఇక ఇట్లా వెళ్తున్నాము కిందకి. ఇదంతా అంటే ఆ రోజు థర్టీ ఫస్ట్ కదా, కొంచెం లైటింగ్స్ కానీ అంతా బాగా వేసి పెట్టారు, అందుకే జనాలు కూడా ఎక్కువ ఉన్నారు. మామూలుగా అయితే ఆ టైంకి ఎవరు ఉంటారండి, దయ్యాలు తప్ప ఎవరు ఉండరు. మేమైతే ఆ టైంకి వెళ్ళేసి అప్పుడు అంటే మా వారు కేక్ కూడా ముందే తెచ్చారు, కేక్ బీచ్లో కట్ చేద్దామనేసి. అప్పటికే అయిపోయింది, ట్వెల్వ్ దాటిపోయింది. కానీ బీచ్లో ఎంజాయ్ చేయడం రాత్రిపూట అదొక ఎక్స్పీరియన్స్, అనుకోకుండా దొరికిన అదృష్టాన్ని పోగొట్టుకోకుండా మేము అలా అయితే ఎంజాయ్ చేసాము. ఈ బీచ్ అబ్బా అసలు రాత్రిపూట బీచ్ చూస్తుంటే అసలు చాలా బాగుందండి, ఆ ఎక్స్పీరియన్సే వేరు. పగలు చూద్దాం అనుకున్నది రాత్రి చూసాము, కానీ చాలా చాలా బాగుందండి. అందరూ అంటే సినిమాలలో రాత్రిపూట బీచ్ చూపిస్తుంటే ఏమో అనుకున్నాను, కానీ చాలా అయితే చాలా బాగుంది. ఇంకా జనాలు ఇంకా పక్కన అయితే ఇట్లా డీజే డ్యాన్సులు అవన్నీ ఉండు ఎంజాయ్ చేస్తున్నారు కొంతమంది. కానీ అసలు ఆ వాళ్ళు కూడా ఎవ్వరు లేకోకుండా అలల సౌండు మన ముక్కలమే అంటే మన ఫ్యామిలీ మెంబర్సే ఉండి అలా వింటుంటే ఎంత బాగుంటుందో అనిపించింది. కానీ ఆ లైటింగ్స్ అంతమంది ఉండడం వల్ల ఆ టైంకి ఉన్నామేమో, లేకుంటే భయపడి చచ్చిపోతాం, అమ్మో ఎవరు లేరని. అయినా ఎవరు ఉంచుతారండి, ఎవరు ఉంచరు ఆ టైంకి, వాళ్ళు తోలేస్తారు. ఆల్రెడీ టూ మేము అక్కడి నుంచి బయలుదేరే వరకే టూ అయింది. ఆ టూకి అప్పుడే విజిల్స్ వేస్తున్నారు, అంటే అందరినీ వెళ్ళమని చెప్పడానికేమో విజిల్స్ వేస్తూ ఉన్నారు. మాది కేక్ అండి, January first cake thirty first night cut చేసాం చూడండి. కేక్ కూడా చాలా బాగుంది, డెకరేషన్ కూడా బాగా చేశారు. పిల్లలతో కట్ చేపిద్దామని చెప్పేసి కేక్ అయితే రెడీ చేసి ఇక పిల్లలతో కట్ చేపించాము. కేక్ చాలా బాగుంది. అంటే ఇది స్కూల్ కేక్ కాదు, నార్మల్ కేకే. ఎందుకంటే మేము జర్నీ కదా, అటు ఇటు మనమేం ఫ్రిడ్జ్లు ఉన్నాయి ఆడ ఫ్రిడ్జ్లో పెట్టుకోనికి, అందుకని నార్మల్ కేక్ తీసుకొచ్చి కట్ చేసి మేము మామూలుగా చేసుకున్నాం ఆటోలో. ఇంకా పిల్లలు కట్ చేశారు, ఇక వీళ్ళు ఫోటోలు తీసుకుంటూ అలా ఉన్నారు, నేనేమో వీడియో తీస్తున్నాను. లేట్ అయినా కూడా లేటెస్ట్గా కట్ చేస్తున్నాం మేము. అందరూ టైంకి కట్ చేస్తే మేము టైం దాటిన తర్వాత కట్ చేసుకుంటూ మేము అదో ఎంజాయ్మెంట్ మా మూడ్లో మేము ఉన్నాము. నేనైతే వీడియో మూడ్లో నే వీడియో తీసుకుంటూ నేనున్నాను. ఇంకా ఆ కేక్ మొత్తం తిందాం అనుకుంటే మాకు అంత అదృష్టం లేదు, వచ్చేటప్పుడు మర్చిపోయి వచ్చాముగా, వెనకాల పెట్టాము ఆటోలో. రూమ్కి వెళ్ళేటప్పుడు మర్చిపోయి ఆటోలోనే వదిలేసి వచ్చాము. ఆ చిన్న చిన్న ముక్కలు తిన్నదే అప్పుడు అంతే, కేక్ మొత్తం అంతే అలానే వదిలేసి వచ్చాం. ఇంకా ఆటో వాడు తీసుకొని తినుంటాడు. ఇలా అయితే ఇంకా మొత్తము ట్రిప్ అంతా ఇట్లా బాగా ఎంజాయ్ చేసాంలేండి ఆ రోజు. ఎంత అంటే అంత బాగా ఎంజాయ్ చేసాము. మా హన్వికాకి సముద్రం అంటే చాలా భయం, అంటే అసలు వాటర్ అంటే భయం, సముద్రం కాదు అది నది కానీ ఏదన్నా కానీ ఎన్ని ఎక్కువ వాటర్ చూస్తే స్విమ్మింగ్ పూల్ కానీ అసలు రాదు. ఇక దూరం ఉంటుంది. ఇక మేము దాన్ని రమ్మంటే రాలేదు, దూరం ఉన్నది. ఇంక సరేలే అని మేము ఎంజాయ్ చేయడానికి మేము వెళ్ళాము. ఫొటోస్ తీసుకోవడానికి కెమెరా తీసుకెళ్ళాము, దాంట్లో ఫొటోస్ తీసుకోవడానికి అంతా బాగుంటుందని చెప్పేసి మేము అక్కడ ఆగుతూ ఇక ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ బీచ్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక మేము ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం చూడండి. ఇట్లా ఒకరు ఒకరి తర్వాత ఒకరు, నువ్వు నిలబడు, నువ్వు నిలబడతా, నన్ను తీ, నువ్వు తీ, నన్ను తీ, నువ్వు పో, నువ్వు అట్రా, నేను ఇట్రా వస్తానని చెప్పేసి ఆ టైంలో మా పిచ్చికి మేము ఫొటోస్ దిగుతున్నాము. బీచ్ వెనకాల బాగా కనిపిస్తుంది అనేసి. కానీ ఆ ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయండి, కెమెరాలో చాలా బాగున్నాయి. కానీ నేను ఫోన్లో తీసిన ఫొటోస్ కొన్ని యాడ్ చేస్తున్నాను చూడండి. బీచ్ ఎంత బాగుందో నేను అటు ఇటు వీడియో తీస్తూ వీళ్ళు ఎగురుతున్నారు.
అంటే కెమెరాలో బాగా వచ్చాయి. నేను కొంచెం కొంచెమే, ఈ ఫోన్ కొంచెం అంత ఇది ఉండదు, అయినా తీసాము. మా వీడియోస్ కానీ మా ఫొటోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఈ ట్రిప్ మొత్తం కంప్లీట్ వీడియో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను, మిస్ కాకుండా చూడండి. మా వీడియోస్ మీకు కంపల్సరీ నచ్చితే సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.